హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో సింపుల్గా అలాగే క్విక్గా చేసుకునే రెసిపీ అండి. ఆలూ ఫ్రైని పొడి పొడిలాడుతూ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పొడి పొడిగా ఎలా చేసుకున్న ఈ ఆలూ ఫ్రై పప్పు అన్నంలోకి, సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా ఒక లేయర్ ఫామ్ అవుతూ లోపల సాఫ్ట్గా ఉడికి ఈ ఆలూ ఫ్రై డిఫరెంట్గా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ ఆలూ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ఆలూ ఫ్రై తయారీ కోసం 400 గ్రాముల బంగాళాదుంపలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న బంగాళాదుంపల్ని ఇలా చిన్న ముక్కలు కాదు, అలా అని పెద్ద ముక్కలు కాదు, ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి బాగా వేగుతాయి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా మనకి కొంచెం పేస్ట్లా అయిపోతుంది. అలా అని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే లోపల ఉడకకుండా పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలను శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. బంగాళాదుంపలో ఉండే వైట్ కలర్ అనేది లేకుండా నీళ్ళు ఇలా తెల్లగా వచ్చే వరకు వాష్ చేసుకుంటే ఫ్రై అనేది మనకి జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. కడాయిలోకి 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులోకి ముందుగా బంగాళాదుంపలను వేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా కాసేపు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే దుంపల్లో ఉన్న ఎక్స్ట్రా తడంతా పోతుంది. ఇలా కొద్దిగా డ్రై అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ముందుగానే వేసేస్తే బంగాళదుంపలో వాటర్ వచ్చేసి కొంచెం మెత్తగా అయిపోతుంది ఫ్రై అనేది. మనకి పొడి పొడిలాడేటట్టు రావాలంటే ఇలా ఫ్రై కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఇలా ఉప్పు వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైన మూతతో క్లోజ్ చేయకుండా ఇలా సన్నటి సెగ మీద వేయించుకుంటూ ఉంటే ఇలా కాసేపటికి ఇలా మంచి కలర్లోకి వేగిపోతాయి. ఇలా వేగితే సరిపోతుందండి. ఆలులన్నీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ ఉంది, సరిపోతుంది. ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. పోపంతా ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చిని వేసుకుని ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఇవన్నీ మనకి ఇలా బాగా వేగాయి కదా, ఈ స్టేజ్లో మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 వరకు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపుడిని వేసుకుని ఉల్లిపాయలన్నీ క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. బంగాళదుంప వేపుడు తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనం బంగాళదుంప ముక్కల్లో సరిపడా సాల్ట్ వేసేసాం కాబట్టి ఈ ఉల్లిపాయలకు మాత్రమే సరిపడా కొద్దిగా ఇలా సాల్ట్ వేసుకోవాలి. ఇలా కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయి. ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్లోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకుని ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు, వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. కొంచెం తగ్గించుకుని వేసుకోవాలనుకుంటే కొద్దిగా కారాన్ని తగ్గించుకుని వేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే కారంలో ఏదైనా పచ్చి లాంటిది ఉన్నా పోతుంది. మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోకూడదు, కారం మాడినట్టు అయిపోతుంది. ఇలా ఒక్క 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. పొడి పొడిలాడుతూ ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా వీడియో, మీకు నచ్చితే గనక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పొడి పొడిలాడుతూ ఇలా చేసుకున్న ఆలూ ఫ్రై సాంబార్లోకి, పప్పన్నంలోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసేయండి.